ఇక్కడికి వచ్చిందే గొడవ పెట్టడానికి, ఆ విషయం మీరు తెలుసుకోలేకపోతున్నారు అంతే, అంతే తప్ప వేరే ఏమీ కాదు అని చెప్పి మాట్లాడేసరికి అవును మే అవును ఆంటీ, శృతి చెప్పింది నిజమే, వచ్చినప్పటి నుంచి గొడవ పడడానికే చూస్తున్నారు. సంజు కూడా ఎక్కడా ఏమీ మాట్లాడడం లేదు చూసారా, వాళ్ళ మేనత్తంత అలా మాట్లాడుతుంటే సంజు కూడా సైలెంట్గా ఉన్నాడు. అంటే ఇదంతా కావాలనే జరుగుతుందని నాకు అర్థమైంది. ఆంటీ మీరు సంజుని చాలా తక్కువ అంచనా వేశారు. శృతి ఇటు బాలు చెప్పిందాన్ని బట్టి సంజు పైకి అలా కనిపిస్తున్నాడే తప్ప సంజు కూడా వాళ్ళలాంటి వాడేమోనా నాకు అనిపించింది. ముందైతే మంచిగానే ఉన్నాడు అని అనుకున్నాను, కానీ ఆవిడ ఏం మాట్లాడినా సైలెంట్గా వంతపాడి చిరు చిట్టుగా నవ్వుకునేసరికి నాకు అప్పుడు అర్థమైంది అని చెప్పనేసరికి అక్కడ మౌనిక పరిస్థితి ఎలా ఉందో ఏంటో అనుకుంటూనే ఉంటారు. సర్లే మొత్తానికైతే అయిపోయింది కదా, ఇంకా ఎలాంటి ఇబ్బంది లేదు, సరే చాలా ఆలస్యమైంది వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా మనోజ్ మాత్రం ఆ సంజు ఇచ్చిన డబ్బులు చూసుకుని మురిసిపోతూ ఉంటాడు. రోహిణి గదిలోకి వచ్చి నీకు అసలు బొద్దుందా, వాడు డబ్బులిస్తే నువ్వు తీసుకోవడం ఏంటి మనోజ్ అని చెప్పాను. కానీ అదేంటి బావకాళ్ళు కడిగానని డబ్బులు ఇచ్చాడు, తీసుకోకూడదా ఏంటి, అయినా ప్రేమగా ఇచ్చిన డబ్బులు తీసుకోకుండా ఎలా ఉంటాము అని చెప్పి డబ్బులు జోబులో పెట్టుకుని వెళ్ళిపోతాడు. ఇదేంటిది, వీడికి ఎంత డబ్బు పిచ్చుందా, డబ్బు కోసం ఏదైనా చేసేసే మనిషిలా ఉన్నాడు. కా నిజంగా బాలు అన్నది నిజమే, డబ్బులు ఇస్తానంటే ఏం కడగడానికైనా వెనకాడే మనిషిలా కనిపించట్లేదు, పోయి పోయి ఎలాంటి వాణ్ణి పెళ్లి చేసుకున్నానేంటో అనుకుంటూ రోహిణి అనుకుంటుంది. ఇంకా మనోజు రోజు ఉద్యోగానికి వెళ్ళడం రావడం ఇలానే జరుగుతూ ఉంటుంది. ఒకరోజు సడన్గా సంజు కాస్త మనోజ్కి ఫోన్ చేస్తాడు. బావగారు బాగున్నారా అని చెప్పాను కానీ, హా బాగున్నాను బావా, మీరెలా ఉన్నారు, మౌనికి ఎలా ఉంది అని చెప్పాను కానీ, బాగున్నాను బావా, నీకు ఉద్యోగం లేదంట కదా, నువ్వు ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నావంట కదా అని చెప్పనేసరికి, అవును బావా ఎన్నో చోట్లకి వెళ్ళాను, ఎక్కడా ఉద్యోగం దొరకడం లేదు అనగాని, నువ్వు ఉద్యోగం చేయవలసిన పనే ఉంది బాబా, నేను చెప్పినట్టు చేస్తే నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను అని చెప్పాను. కానీ ఏంటి బావా ఏం చేయాలి అనగాని, సరే ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు, ఫోన్లో మాట్లాడడం కన్నా డైరెక్ట్గా మాట్లాడుకోవడమే మంచిది, ఇప్పుడే వస్తున్నాను అంటూ సంజు కాస్త మనోజ్ ఎక్కడున్నాడో అక్కడికి వెళ్తాడు. రా బావా కారు ఎక్కు అని చెప్పి కారు ఎక్కించుకునేసరికి ఒక చోటకి తీసుకువెళ్ళి బిర్యానీ తిందామా బావా అనగానే అసలే ఆవురావురమంటూ ఉన్న మనోజ్ కాస్త నీ ఇష్టం బావా అని చెప్పనేసరికి ఫుల్గా లాగించేస్తూ ఉంటాడు. వీడికి డబ్బుతో పాటు తిండి పిచ్చి కూడా ఉన్నట్టుంది. ఇదొక్కటి చాలు బాలుగాడిని ఇరికించడానికి. ఆ ఇంట్లో వాళ్ళు ఎవరొకరు నాకు ఇలా సపోర్ట్గా ఉంటే బాలుగాడిని ఇరికించి జైల్లో పెట్టించొచ్చు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అనుకున్న తర్వాత బావా ఏదో పనన్నావు అని చెప్పాను కానీ సరే బావా అలా వెళ్తూ మాట్లాడుకుందామని చెప్పి ఒక చోటకు తీసుకెళ్ళి, బావా నేను చెప్పినట్టు చేస్తే నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, ఉద్యోగం ప్రయత్నాలంటూ నువ్వు వెళ్ళు, నీకు నేను డబ్బులు ఇస్తాను, లేదా మన ఆఫీసులోనే నీకు ఏదో ఒక ఉద్యోగం చూస్తాను అనగానే, ఇంతకీ నేను ఏం చేయాలి బావా అని చెప్పాను కానీ నేను కొన్ని ప్యాకెట్స్ ఇస్తాను, అవి బాలు కారులో పెట్టు అంతే, అంతకు మించి ఏం చేయక్కర్లేదు అనగానే, ఏంటి బావా అవి అని చెప్పనేసరికి నీ దగ్గర దాపరికమేముంది, బాలు అంటే నీకు ఇష్టం లేదు, నాకు బాలు అంటే కోపం, ఇవి డ్రగ్స్, ఇవి గనక బాలు కారులో నువ్వు పెట్టావే అనుకో, ఆ కారులో బాలు వచ్చినప్పుడు పోలీసులు బాలు నాపి ఆ కారులో ఉన్న డ్రగ్స్ చూసి బాలుని అరెస్ట్ చేస్తారు అని చెప్పనేసరికి బాలుకి శిక్ష వేస్తారేమో అని చెప్పాను కానీ శిక్ష ఏమీ వేయరు, పెనాల్టీలు అవి కట్టమంటారు, దానికోసం బాలు కష్టపడతాడు, అదే కదా నీకు కావాల్సింది, బాలు మీద నీకు కోపం ఉంది కదా అనగానే ఉంది బావా ఉంది అని చెప్పి, సరే ఈ లక్ష రూపాయలు నీ దగ్గర ఉంచు బావా, నేను ప్యాకెట్లు ఇస్తాను అప్పుడు చేద్దు గాని అని చెప్పాను కానీ సరే అని మనోజ్ కాస్త ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసి ఆ డబ్బులు కాస్త జాగ్రత్తగా పెట్టుకుంటాడు. పెట్టుకుని బయటకు వచ్చి మురిసిపోతూ ఉంటాడు. ఏంట్రా ఉద్యోగం దొరికిందా ఏంటి అని చెప్పాను కానీ లేదమ్మా లేదు అని చెప్పి సైలెంట్గానే ఉంటాడు. ఎందుకంటే ఎంత లేదైనా బాలు కూడా ప్రభావతి కొడుకే కదా, పోయి పోయి ఇరికిస్తానంటే ఊరుకుంటుందా, ఊరుకోదని సైలెంట్గానే ఉంటాడు. కానీ మనోజ్ ప్రవర్తన మీద కొంచెం అనుమానం పడుతుంది ప్రభావతి. ఏంటి వీడు ఉద్యోగానికి వెళ్తున్నాడు, జల్సాగా తిరిగి వస్తున్నాడు, చాలా సంతోషంగా కనిపిస్తున్నాడు, అసలు వేంటి ఇప్పుడు నన్ను ఒక్క రూపాయి కూడా అడగడం లేదు, పైగా ఉద్యోగం లేదు, రోహిణిని అడుగుతున్నాడా అంటే రోహిణిని కూడా అడగట్లేదంట, రోహిణి నన్ను అడిగి తీసుకుంటుందని నేను అనుకున్నాను, రోహిణిని అడిగి తీసుకుంటున్నాడే అనుకుని రోహిణి అనుకుంటుంది. సర్లే అని ఊరుకుంటుంది ప్రభావతి. ఈ రకంగా ఉన్న తర్వాత ఒక రోజైతే మనోజ్ గదిలో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. సరే బావా జాగ్రత్తగా పెట్టేస్తాను, ఈ ప్యాకెట్లు మాత్రం మిస్ చేయను అంటూ మాట్లాడుతూ ఉండగానే ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు అంటూ ప్రభావతి కాస్త గదిలోకి వచ్చేసరికి అప్పటికే డబ్బులు మంచం మీద పెట్టుకుని లెక్క పెట్టుకుంటూ ఉంటాడు. రోహిణి పార్లర్ నుంచి అప్పుడే రాదు కదా అని ప్రభావతి కూడా వస్తుందని అస్సలు అనుకోడు.
డబ్బులు చూసి దాచిపెట్టేస్తాడు. ఏంట్రా ఏంటవి? అయినా నీకింత డబ్బు ఎక్కడిది? ఏదైనా చేస్తున్నావా? ఉద్యోగం కూడా లేదని చెప్పావు కదా, నాకు చెప్పకుండా ఉద్యోగం సంపాదిస్తూ చేస్తున్నావా? ఉద్యోగం చేసినా నువ్వు ఉద్యోగానికి ప్రయత్నాలు చేసి గట్ గట్టిగా అయితే నెల రోజులు కూడా కాలేదు. మరి అలాంటిటప్పుడు నీకింత డబ్బు ఎక్కడిది? ఆ పక్కనేంట్రా అలా తెల్లగా ఉంది ఏదో బట్టల షోడాలాగా, ఏంటా ప్యాకెట్స్ అని చెప్పనేసరికి అది అది అనగానే చెప్పరా ఏంటి అని చెప్పనేసరికి ముందైతే చెప్పడు. ప్రభావతికి ఏదో అనుమానం వచ్చి చెంప చెల్లుమనిపిస్తుంది. లేదమ్మా చెప్తాను, ఈ డబ్బంతా కూడా నాకు బావిచ్చాడు అని చెప్పనేసరికి మీ బావిచ్చాడా? ఎందుకు ఇచ్చాడు? అయినా అల్లుడు గారు ఇస్తే నువ్వు తీసుకోవడం ఏంటి? ఆ రోజు కాళ్ళు కడిగిన రోజును కూడా డబ్బులు ఇస్తే తీసుకుని తెగ మురిసిపోతున్నావు. ఏదో డబ్బిస్తే ఏం చేయడానికైనా వెనకాడలని మనిషిలాగా. ఇప్పుడేమో బావిచ్చాడు అంటున్నావు, పైగా అక్కడ ఏయో ప్యాకెట్స్ ఉన్నాయి. ఏంట్రవి? ఏంటిదంతా? ఎందుకు ఇచ్చాడు మీ బావ డబ్బులు? అయినా ఎందుకు తీసుకున్నావు నువ్వు అని చెప్పాను. కానీ నేనేమీ ఊరికనే తీసుకోలేదు, బావ ఒక పని చెప్పాడు, ఆ పని చేసినందుకే డబ్బులు ఇస్తున్నాడు అని చెప్పనేసరికి ఏం పని చెప్పాడు, ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పాను. కానీ ఈ ప్యాకెట్లు బాలు కారులో పెట్టమని చెప్పాడు, అలా పెడితే బాలుని పోలీసులు అరెస్టు చేస్తారంట అని చెప్పనేసరికి అసలు ఏంట్రా ఆ ప్యాకెట్స్ అనగానే డ్రగ్స్ అంటమ్మా, ఈ ప్యాకెట్స్ బాలు డిక్కీలో పెట్టామనుకో తర్వాత బాలుని పోలీసులు పట్టుకుంటారు, అప్పుడు డ్రగ్స్ చూసి బాలుని పోలీసులు అరెస్టు చేసి తీసుకువెళ్ళిపోతారంట. బావ అదే చెప్పాడు. బావకు కూడా బాలు మీద కోపం కదా, నాకు కూడా బాలు మీద కోపం అని సరే అని డబ్బులు వస్తున్నాయి కదా అని తీసుకున్నాను అని చెప్పనేసరికి ఆ చెంప ఈ చెంప వాయు కొడుతుంది ప్రభావతి అయితే, పిచ్చ పిచ్చగా కొడుతుంది. ఏంటమ్మా ఎందుకు కొడుతున్నావు అనగానే నీకు అసలు బుద్ధుందా? బాలు ఎవర్రా? నీ సొంత తమ్ముడు కాదా? ఆ ఏదో సంజు చెప్పాడనుకో, డబ్బులు ఇచ్చాడనుకో, నీకు బుద్ధి జ్ఞానం లేదా? నా తమ్ముడు విషయంలో నేను అలా ఎందుకు ప్రవర్తిస్తాను? నా తమ్ముడు అరెస్ట్ అయితే ఒకటి, నేనైతే ఒకటినా అని చెప్పడం మానేసి డబ్బులు తీసుకోవడం ఏంటా? డబ్బులు అంటే డబ్బుల కోసం ఏదైనా చేసేస్తావా? రేపొద్దు నీ భార్యనైనా నన్నైనా అమ్మేమన్నా లేదంటే ఎవరైనా ఏదైనా అన్నా కానీ చేసేస్తావా ఏంట్రా? వాడు నీ తమ్ముడన్న విషయం ఎలా మర్చిపోయావరా? చిన్నప్పటి నుంచి అంత స్వార్థంగా ఉన్నావేంటి? తప్పు నీది కాదురా నాది. నిన్ను మాత్రమే నెత్తినెక్కించుకుని మిగిలిన వాళ్ళెవరినీ పట్టించుకోకుండా ఉన్నాను చూడు, తప్పు నాదే. వాడు నీ తమ్ముడన్న విషయం మర్చిపోవద్దు. బాలు ఏదైనా తప్పు చేస్తే జైలుకెళ్తే అది నేను వాడు తప్పు చేశాడు, ఎవరినో కొట్టాడు కాబట్టి జైలుకి వెళ్ళాడు అని వాడిని తిట్టుకుంటాను అంతే తప్ప వాడు చెయ్యని తప్పుకి ఇలాంటి డ్రగ్స్ అవి పెడితే వాడికి లైఫ్ ఉంటుందా? వాడిని అసలు నిలబడనిస్తారా? ఏదో ఒక ప్రాబ్లంలో ఏదో ఒకసారి ఇరికిస్తూనే ఉంటారు, లేదా ప్రతిసారి డబ్బులు తీసుకుంటూనే ఉంటారు. అసలు నువ్వు మనిషివేనా? పోయి పోయి బాలుని ఇరికించాలని చూడడం ఏంట్రా? నీకేమైనా పిచ్చా? అర్జెంటుగా ఈ డబ్బులు ఇవి తిరిగి ఇచ్చేయలేదనుకో అందరి ముందు నువ్వు ఎలా చేస్తున్నావని నిజం బయట పెట్టేస్తాను. మీ నాన్న విషయం తెలుసు కదా, బాలుగాడు బాధపడినా మీ నాన్న మాత్రం అస్సలు ఊరుకోడు. బాలుగాడు మీ నాన్న ఇద్దరు కలిసి నిన్ను ఇంట్లోంచి బయటకు గెంటేస్తారు. ఆ తర్వాత నేను ఏం చేయలేను అని చెప్పాను. కానీ వద్దమ్మా వద్దు, ఏం చెయ్యొద్దు, నే నేను వెంటనే డబ్బులు ఇచ్చేస్తాను అని చెప్పి వెంటనే ఫోన్ చేస్తాడు సంజుకి. బావా ఎక్కడున్నావో అని చెప్పాను. కానీ నేను ఆ పలానా చోట ఉన్నాను బావా అని చెప్పనేసరికి ఇప్పుడే వస్తున్నాను బావా అని కానీ పెట్టు, బ్యాగ్లో పెట్టు, డబ్బులు మొత్తం ఇచ్చేయాలి, ఒక్క రూపాయి కూడా నీ దగ్గర ఉండడానికి వీల్లేదు, బ్యాగ్లో పెట్టి అవి కూడా తీసుకువెళ్ళి పట్టుకెళ్ళి ఇచ్చేసే. ఇంకెప్పుడైనా ఇలాంటి పిచ్చి పనులు చేసావనుకో నీ విషయం అందరి ముందు బయట పెట్టేస్తాను. నీకు ఇదే చివరిసారి వార్నింగ్ ఇస్తున్నాను. బాలు ఏ రకంగా అయినా పోలీసులకు అరెస్ట్ అయితే మాత్రం నిన్ను ఊరుకోను మనోజ్ అంటూ ప్రభావతి గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.